ఛానల్లోకి స్వాగతం. గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరో రాశిలోకి సంచారం చేస్తుంటాయి. ఇలా సంచారం చేసే క్రమంలో కొన్ని రాశులకు ఆర్థిక ప్రయోజనాలు కలిగి మరికొన్ని రాశులకు నష్టాలు ఎదురవుతాయి. ఈ క్రమంలోనే గ్రహాలు కొన్ని యోగాలను కూడా ఏర్పరుస్తాయి. దీనివల్ల ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. మనిషి జీవితాన్ని లక్ష్మీనారాయణ యోగం, పారిజాత యోగం, త్రికోణ యోగం, గజకేసరి యోగం లాంటివి మారుస్తుంటాయి. బుధుడు శుక్రుడు కలిసినప్పుడు ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి లక్ష్మీనారాయణ యోగం ఏర్పడుతుంది. శుక్రుడికి లక్ష్మీదేవి, బుధుడికి విష్ణుమూర్తి అధిష్టాన దేవతలు. ఈ గ్రహాలపై వారి ప్రభావం ఎక్కువగా ఉండటంతో ఈ రాశుల వారి జీవితం పూర్తిగా మారిపోనుంది. మిథున రాశి వారికి అపారమైన ధనలాభం కలుగుతుంది. చేతికి రాదనుకున్న డబ్బు వస్తుంది. ఏ పని తలపెట్టినా విజయం సొంతమవుతుంది. సోదరులతో ఉన్న విభేదాలన్నీ తొలగిపోతాయి. వారితో సఖ్యత కుదురుతుంది. మకర రాశి వారికి తల్లి వైపు బంధువుల నుంచి మంచి సంబంధం కుదురుతుంది. విందులు వినోదాల్లో పాల్గొంటారు. లక్ష్మీనారాయణ యోగం వల్ల ఐశ్వర్యం సిద్ధిస్తుంది. న్యాయపరమైన విజయాల్లో విజయం సాధించడంతో పాటు అన్ని వైపుల నుంచి కలిసి వస్తుంది. దూర ప్రాంతాల నుంచి శుభవార్తను అందుకొని సంతోషపడతారు. కుంభరాశి వారికి ఒక రకంగా వీరికి ధన ప్రవాహం కలుగుతుందని చెప్పొచ్చు. ఆదాయం ఎక్కువగా వచ్చే వ్యాపారాలను ప్రారంభిస్తారు. గతంలో మిమ్మల్ని మోసం చేసిన వారు వారి తప్పులను తెలుసుకొని మీ దగ్గరికి చేరుకుంటారు. ఎంతో సఖ్యతగా ఉంటారు. తులారాశి వారికి లాటరీ తగులుతుంది. అన్నదమ్ముల మధ్య అనుబంధం పెరుగుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి బాగా కలిసి వస్తుంది. విందులు వినోదాల్లో పాల్గొంటారు.